దేవునికి స్తోత్రములు. మీ అందరికీ నా వందనములు. ఈ రోజు దేవుని వాగ్దానము: ఏ అపాయము రాకుండా యెహోవా నిన్ను కాపాడును. కీర్తనల గ్రంథము 121వ అధ్యాయం 7వ వచనము. అతి పరిశుద్ధుడైన మన తండ్రి అయిన యెహోవా మనకు ఏ అపాయము రాకుండా కాపాడుతానని మనతో సెలవిస్తున్నారు. మన అందరికీ సహాయము మన తండ్రి అయిన యెహోవా వల్ల మాత్రమే మనకు కలుగుతుంది. అబద్ధమాడు పెదవుల నుండి, మోసకరమైన నాలుక నుండి యెహోవా మన ప్రాణమును విడిపిస్తాడు. మన పాదం త్రొట్రిల్లకుండా మనల్ని కాపాడుతాడు. ఇశ్రాయేలును కాపాడువాడు కునుకడు, నిద్రపోడు. మన తండ్రి అయిన యెహోవా ఏ అపాయము రాకుండా మనల్ని కాపాడుతాడు. మన కుడి ప్రక్కను యెహోవా మనకు నీడగా ఉంటాడు. పగలు ఎండ దెబ్బ అయినను రాత్రి వెన్నెల దెబ్బ అయినను మనకు తగలదు. రాకపోకల ప్రయాణాల్లో యెహోవా మనల్ని కాపాడుతాడు. మన మార్గంలో కాపాడుటకు యెహోవా తన కాపాడే దూతలను మనకు కాపుదలగా ఉంచుతాడు. ఈ దిన వాగ్దానం మీ నా జీవితంలో నెరవేరాలని కోరుకుంటూ దేవుని సువార్త పరిచర్యలో మీ సహోదరి. ఆమెన్.